వైన్సులు మూడు మూడు ఉంటాయి కదా, వైన్స్లో అవసరం లేదు మనకు. ఒక అంబులెన్స్, ఒక ఫైర్ ఇంజన్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మీ గ్రామంలో ఉన్న గ్రామ పంచాయతీ నిధులతోని, అవి మీ నిధులే కాబట్టి ప్రతి ఊర్లో తప్పనిసరిగా ఒక అంబులెన్స్ అండ్ ఒక ఫైర్ ఇంజన్ ఇది ప్రతి ఊర్లో ఉంటే. హాయ్, అందరికి నమస్కారం. నాకు ఎప్పటి నుంచో ఒక ఆలోచన ఉండే, కానీ అది ఎప్పుడు చెప్పాలో సందర్భం రాలేదు. ఇప్పుడు వచ్చింది కాబట్టి చెప్తున్నా. నిన్న మనం చూసినాం, బెంగళూరు వెళ్ళే బస్సు కాలిపోయింది, ఒక పంతొమ్మిది మంది చనిపోయారు కదా. నాకేంటంటే ఎప్పటి నుంచో ఒక ఆలోచన ఉండే, గట్టిగా చూసుకుంటే మన తెలంగాణలో పన్నెండు వేల గ్రామాలు, పదమూడు వేల గ్రామాలు ఉన్నాయి కావచ్చు నాకు తెలిసి. గ్రామానికి ఒక అంబులెన్స్ పెడితే ఏమవుతుంది? ప్రతి ఎమ్మెల్యే కింద కారు ఉంటుంది, గవర్నమెంట్ది డీజిల్, గవర్నమెంట్ పెట్రోల్, ఎట్లయినా అవన్నీ గవర్నమెంటే ఉంటాయి. కనీసం ఒక ఎంత ముందుకున్న సీఎంఏ కానీ ఇప్పుడున్న సీఎంఏ ఎందుకు ఆలోచన వస్తుంది? ఎట్లా ఒక ఊరికి ఒక అంబులెన్స్ పెడితే ఏమవుతుంది? గర్భిణీ స్త్రీలు ఉంటారు, కొందరు వృద్ధులు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, ఏమైనా ఎమర్జెన్సీ అవుతుంది వాళ్ళకు. ఊర్లో ఒక్క అంబులెన్స్ ఉండదు, అలా ప్రాణాలు బట్టి పోతాయి చాలా మట్టుకు. ఒకవేళ ఎక్కడన్నా వేరే దగ్గర ఉన్న అంబులెన్స్ ఫోన్ చేస్తే కూడా ఆ టైంకి వస్తారా రారో తెలియదు. ప్రతి ఒక్క గ్రామంలో అంబులెన్స్ పెడితే ఏమవుతుంది? ఇంతకుముందు ysrajasekharreddy ఉన్నప్పుడు ఫ్రీ అంబులెన్స్లు పెట్టిండు, కానీ అవి ఊర్లలో పెట్టలేడు. జస్ట్ కామన్గా ఎక్కడ హాస్పిటల్ ఉంటాయో అక్కడ, లేకుంటే కొన్ని చుట్టుపక్కల జిల్లాలలో అక్కడక్కడ అంబులెన్స్లు ఉంటాయి. నేను అనేది ఏంటంటే ప్రతి గ్రామంలో ఒక అంబులెన్స్ పెట్టుర్రి. ఎందుకు బడ్జెట్ సాధన అవుతలే బడ్జెట్లో పెట్టనీకి? ఆలోచించండి. మొన్న జరిగిన యాక్సిడెంట్లో కనీసం ఒక అంబులెన్స్ ఉండుంటే, ఊరికొక ఫైర్ ఇంజన్ ఒక అంబులెన్స్ ఉండుంటే అంతమంది చనిపోయేవారే కాదు. ప్రతి ఊర్లో ఒక అంబులెన్స్ ఉండాలి, ప్రతి ఊర్లో ఒక ఫైర్ ఇంజన్ ఉండాలి. ఒకవేళ మీకు సాత కాకుంటే, గవర్నమెంట్ సాత కాకుంటే, మీ గ్రామంలో ఉండే గ్రామ పంచాయతీ నిధులతోనైనా సరే ప్రతి ఊర్లో ఒక అంబులెన్స్ ఉండాలి, ప్రతి ఊర్లో ఒక ఫైర్ ఇంజన్ ఉండాలి. ఇవి మీ గవర్నమెంట్ ఇవ్వకున్నా సరే మీ గ్రామంలో ఉన్న గ్రామ పంచాయతీ నిధులతోని, అవి మీ నిధులే కాబట్టి ప్రతి ఊర్లో తప్పనిసరిగా ఒక అంబులెన్స్ అండ్ ఒక ఫైర్ ఇంజన్ ఇది ప్రతి ఊర్లో ఉంటే కనీసం చిన్న చిన్న యాక్సిడెంట్లు అయినప్పుడు కానీ, చిన్న చిన్న ఎక్కడైనా మంటలు అంటుకున్నప్పుడే కానీ కాపాడగలుగుతాం. ఇది ప్రతి ఊర్లో సర్పంచే కానీ నాయకులే కానీ బాధ్యత వహించి ప్రతి గ్రామ పంచాయతీకి ఒక అంబులెన్స్ అండ్ ఒక ఫైర్ ఇంజన్ తీసుకొస్తే చాలా మట్టుకు ప్రజలకు మంచి జరుగుతుంది. కొందరు గర్భిణీ స్త్రీలు ఉంటారు, వాళ్ళకి ఎమర్జెన్సీ పెయిన్స్ వచ్చినప్పుడు అంబులెన్స్ ఫోన్ చేస్తే గంట రెండు గంటలు అవుతుంది వచ్చే వరకు. అదే టైంలో అక్కడ ఎవరు కారు ఉండదు, ఆటో ఉండదు, రాదు. అదే ప్రతి ఊర్లో ఒక అంబులెన్స్ ఉండుంటే.